మీకు తెలుసా, ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యానికి కేంద్రంగా వెలిగిన ఒక పోర్ట్ను కేవలం ఒకే ఒక్క భయంకరమైన తుఫాను పూర్తిగా నాశనం చేసింది. అదే మచిలీపట్నం. ఒకప్పుడు ఇక్కడే ప్రపంచానికి వస్త్రాలు, మసాలాలు, గోల్కొండ రత్నాల వరకు వెళ్లేవి. ఈ మచిలీపట్నంకి సముద్ర వాణిజ్యంలో 16, 17వ శతాబ్దాలలో ప్రత్యేక స్థానముండేది. అప్పట్లో ఇక్కడి ముస్లిం వస్త్రాలు ప్రఖ్యాతి చెందాయి. విదేశీ వ్యాపారులు, డచ్, పోర్చుగీస్, బ్రిటిష్ ఇక్కడకు వస్తూ ట్రేడ్ చేశారు. అంతర్జాతీయ కీర్తిని పొందిన ఈ పోర్ట్ 1864 మహాతుఫాను కారణంగా పతనం చెందింది. 13 అడుగుల అలలు 30,000 మంది ప్రాణాలను బలిగొన్నాయి. కానీ ఇప్పుడు చరిత్ర మలుపు తిరిగింది. ఇది 5,156 కోట్లతో రూపుదిద్దుకుంటున్న గ్రీన్ఫీల్డ్ డీప్ సీ పోర్ట్. మే 2023లో పనులు ప్రారంభమయ్యాయి. తాజా ప్రభుత్వ సమీక్షల ప్రకారం ఫేజ్ 1 పూర్తి చేసి వాణిజ్యాన్ని మొదలుపెట్టడానికి అక్టోబర్ 2026ని టార్గెట్గా పెట్టారు. గతం గొప్పదే. ప్రకృతి, పాలనా మార్పుల కారణంగా వ్యవస్థ బలహీనపడింది. ఇప్పుడైతే మళ్లీ ఈ ప్రదేశం ఆర్థికంగా ఉపయోగపడే అవకాశాలున్నాయి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం కింద ఉన్న ఫుల్ వీడియో చూడండి.